గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు గ్రీన్ సోల్స్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్కూల్ బ్యాగులు, పాదరక్షలు పంపిణీ చేశారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పీఆర్టీయూ శాఖ అధ్యక్షుడు అభిమన్యు, మండల ప్రధాన కార్యదర్శి జి శంకర్ ఆధ్వర్యంలో వివిధ పాఠశాలల ఉన్నత విద్యార్థిని విద్యార్థులకు వీటిని అందజేశారు. గురువారం ఎడపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రీన్ సోల్స్ స్వచ్ఛంద సంస్థ తమ కార్యకలాపాలపై విద్యార్థులకు, ఉపాధ్యాయులకు వివరించారు. పీఆర్టీయూ ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట్ గౌడ్, గౌరవాధ్యక్షులు శంకర్, పీఆర్టీయూ నాయకులు జలంధర్, సమన్వయ కమిటీ అధ్యక్షులు రచ్చ మురళి, ప్రచార కమిటీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, బోధన్ డివిజన్ అధ్యక్షులు అంబెల్లి శంకర్, రాష్ట్ర నాయకులు గోపాలకృష్ణ, శ్రీనివాస్ రెడ్డి, నర్సయ్య, హనుమాన్లు, ముజారుద్దీన్, మండల కార్యవర్గ సభ్యులు గంగా కిషన్, నూర్జహాన్ బేగం, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి నిజంగా కూడా మనము విద్యార్థులకు ఎడ్యుకేషన్ అందిస్తూనే ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా, అధికారుల ఆదేశాల ప్రకారంగా విద్యార్థులకు మనము విద్యను అందిస్తూనే, మరి మన పిఆర్టీ సంఘము మన సమస్యల పట్ల ముందుకు తీసుకెళ్తూ సమస్యలు లేకుండా ఉపాధ్యాయులకు మానసికంగా ప్రశాంతత కలిగజేసే విధంగా సమస్యల్ని సాధించుకుంటూ పోవడమే కాకుండా, ఈరోజు సమాజంలో పిఆర్టీ సంఘం అనేది కేవలం సమస్యల గురించే కాదు, విద్యార్థుల చదువు పట్లనే కాదు, వారికి కావలసినటువంటి సౌకర్యాలు కల్పించడంలో కూడా సమాజంలో ఉన్నటువంటి కొన్ని సంస్థలను సహకారం తీసుకొని వాళ్ళకు కూడా బీద విద్యార్థులకు చేయూతనివ్వాలి, వాళ్ళకి ఎంకరేజ్ చేయాలన్న ఆలోచనతోని మరి చేసినటువంటి కార్యక్రమమే ఈరోజు గ్రీన్ సోల్ ఆధ్వర్యంలో కొన్ని లక్షల రూపాయలతోని కొన్ని వందల మంది విద్యార్థిని విద్యార్థులకు బ్యాగులు కానీ మరి చెప్పులు కానీ పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమము. నిజంగా దీనికి వ్యక్తిగతంగా శంకర్ గారు తను తీసుకొని స్వచ్ఛంద సంస్థ ద్వారా తీసుకొని పంపిణీ చేయొచ్చు. కానీ నేను ఒక ప్రాథమిక సభ్యుణ్ణి, నేను ఒక మండల కార్యవర్గ సభ్యుణ్ణి, మండల బాధ్యుణ్ణి. మరి నా మండలంలో నేను సొంతంగా ఒక్కరిని చేస్తే బాగుండదు. నా పిఆర్టీ సంఘాన్ని కూడా ఇలా కలుపుకొని సంఘ బాధ్యుల ద్వారా సంఘ కార్యవర్గం కలుపుకుంటే మరి సంఘం యొక్క ప్రతిష్ట, సంఘం యొక్క సంకేతము సమాజంలో పిఆర్టీ సంఘం అనేది సమస్యల పట్లనే కాదు, బీద విద్యార్థులకు చేయూతనిచ్చేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తాను ఒక సంకేతం పోదని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాలు పెట్టినందుకు మరి శంకర్ గారికి ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. మరి ఇక్కడ అధ్యక్షులు గారు అభిమన్యు గారు, వారికి సహకరించినటువంటి జిల్లా, రాష్ట్ర, మండల కార్యవర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. మరి వాస్తవంగా మన పిఆర్టీ సంఘం అనేటటువంటిది మనం పెద్ద సంఘం, సమస్యల మీద కొట్లాడతాము, సమన్వయంగా పోతాము, సాధించుకుంటాము. సేమ్ టైం విద్యార్థులకు కూడా పూర్తిగా సహకారం అందించి ఎడ్యుకేషన్ పట్ల ఎక్కడ లోపాలున్నా మరి అక్కడ గ్రామస్తుల యొక్క కమిటీల ద్వారా సహకారం తీసుకొని మనం ఎడ్యుకేషన్ ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. దీంట్లో భాగంగానే మరి ఈరోజు ఎడపల్లి మండలంలో గతంలో నేను ఇక్కడ జిల్లా బాధ్యుడిగా ఉన్నప్పుడు సుమారు 5 సంవత్సరాలు ఇక్కడ జైతాపూర్ హెడ్ మాస్టర్ పనిచేసినప్పుడు ఇక్కడ నేను ఒక లోకల్, నేను ఎడపల్లి మండల స్థానికులాగా నేను భావిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడే నేను జిల్లా 5 సంవత్సరాలు అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పనిచేయడం జరిగింది. ఇక్కడ మంచి ఉపాధ్యాయులందరూ కూడా మంచి సమన్వయంతో ఇక్కడ ఎడ్యుకేషన్ పట్ల ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా అందరినీ సమన్వయంతో ఇక్కడ పొలిటికల్ లీడర్ యొక్క సహకారం, గ్రామస్తుల యొక్క సహకారం, తల్లిదండ్రుల యొక్క సహకారం, పాత్రికేయ మిత్రుల యొక్క సహకారం, అందరి సహకారంతో మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ మన పిఆర్టీ సంఘానికి ఎక్కడ రిమార్క్ లేకుండా చేసినటువంటి ఒక గొప్ప పేరు ఎడపల్లి శాఖకు ఉన్నది. గతంలో పనిచేసిన వాళ్ళు కానీ ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరినీ కలుపుకొని పోయేటటువంటి సంప్రదాయం ఎడపల్లి మండలం ఉన్నది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మనము ఉపాధ్యాయులకు ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా వాళ్ళకు సహకరించే విధంగా మరి విద్యార్థులకు కూడా మంచి చదువు అందించే విధంగా మన యొక్క శాయశక్తుల ప్రయత్నం చేసి కృషి చేసి మరి ఎడపల్లి మండలంలో ఎడ్యుకేషన్ మంచిగా అభివృద్ధి పథంలో నడిపించే విధంగా మనం అందరం కృషి చేయడానికి ప్రయత్నం చేద్దామనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ, గతంలో.